జై స్వరాజ్ పార్టీ సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తుంది. చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం నుంచి సుగూరు శ్రీనివాస్ గారు జై స్వరాజ్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా పార్టీ నాయకులు, కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షులు గోల్కొండ రత్నం గారు, సికింద్రాబాద్ నియోజకవర్గ అభ్యర్థి ఆర్ఎస్జే థామస్ గారు. ఈరోజు జై స్వరాజ్ పార్టీ రాష్ట్రంలో పోటీ చేస్తున్న సందర్భంగా చేవెళ్ల నియోజకవర్గం నుంచి ఒక కార్మిక నాయకుడిని జై స్వరాజ్ పార్టీ ఎంచుకొని అతనికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు తన అభ్యర్థిత్వం ఖరారైంది. పెన్ను గుర్తు అతనిది. జై స్వరాజ్ పార్టీ సామాన్య జన హక్కుల కోసం, పేదలు లేని సమాజ నిర్మాణం కోసం పనిచేస్తుంది. దానిలో భాగంగా సుగూరు శ్రీనివాస్ గారిని చేవెళ్ల నియోజకవర్గం అభ్యర్థిగా ఎంచుకోవడం జరిగింది. సుగూరు శ్రీనివాస్ గారు చేవెళ్ల నియోజకవర్గ పరిధిలో అనేక గ్రామాల్లో పేదల కోసం పనిచేశారు, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేశారు, కార్మిక హక్కుల కోసం పోరాడ పోరాడారు. అదేవిధంగా కార్మికులకు ప్రభుత్వం నుంచి వచ్చే అనేక సదుపాయాల్ని, హెల్త్ కార్డుల్ని, అదేవిధంగా ఇన్సూరెన్స్ కార్డుల్ని దగ్గరుండి వేలాది మందికి ఇప్పించినటువంటి నేపథ్యం అతనిది. అయితే పేదల సమస్యలు పరిష్కారం కావాలన్నా, అసంఘటిత కార్మిక రంగ సమస్యలు పరిష్కారం కావాలన్నా చట్టా శాసనసభల్లో లేదా చట్టసభల్లో చట్టాలు చేసినప్పుడు మాత్రమే వాటికి సరి అయినటువంటి పరిష్కార మార్గం దొరుకు దొరుకుద్దని ఆలోచించి ప్రత్యక్ష రాజకీయాలకు సుగూరు శ్రీనివాస్ గారు వచ్చి చేవెళ్ల నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. ఇప్పటికే చేవెళ్ల నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తనకున్నటువంటి కేడరు, ప్రజలు, అభిమానులతో అందరితోటి ప్రచార కార్యక్రమాలు చేపట్టారు. మేము కూడా జై స్వరాజ్ పార్టీగా చెప్పేది ఏంటంటే, చేవెళ్ల నియోజకవర్గ ప్రజలకి, ప్రజలారా ఆలోచించండి, మీ దగ్గరకు వస్తున్నటువంటి నాయకులు ఎవరు, ఎంపీ ఎంపీ అభ్యర్థులు ఎవరు అనేది. ప్రధానంగా చెప్పినట్టయితే బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు క్షణాలనే అనేక పార్టీలు మారినటువంటి నేపథ్యం. దేనికోసం మారుతున్నారో తెలవదు, వ్యక్తిగత ప్రయోజనాల కోసమే. ఒక ఒక పార్టీ దగ్గర టికెట్ తీసుకుని ఆ పార్టీని పక్కన వదిలేసి ఇంకో పార్టీకి వచ్చి టికెట్ తీసుకున్నటువంటి అభ్యర్థి మనకు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఇంకొక పార్టీ అభ్యర్థి ఎందుకు ఒక మూడు పార్టీలు మారి వచ్చింది ఆయన.
అంటే పార్టీలు మారటంలో కూడా సిద్ధాంత బేసుడుగా ఒక లక్ష్యం కోసం మారాలి. స్వప్రయోజనాల కోసం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మొత్తం వ్యాపారులు రాజకీయాన్ని వ్యాపారంగా మార్చి సొంత వ్యాపారం కోసము, సొంత భూముల కోసము, సొంత ఆస్తుల సంరక్షణ కోసము రాజకీయాలు చేస్తున్నారు. వాళ్ళు ఎంపీ అభ్యర్థులుగా ఉన్నారు. అదే మా సుగూరు శ్రీనివాస్ గారు ప్రజల కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం తను జై స్వరాజ్ పార్టీని ఎంచుకొని పెన్ను గుర్తుపైన అక్కడ పోటీ చేస్తున్నారు. చట్టసభల్లో చట్టసభలకి జనం యొక్క గుండె బాధ తెలిసినటువంటి వాళ్ళు పోయినప్పుడు మాత్రమే ఉత్తమమైనటువంటి చట్టాలు వస్తాయి. డబ్బులు డబ్బులో పుట్టి డబ్బులో పెరిగి డబ్బుతోటి ఆడుకొని డబ్బుతోటి రాజకీయాలు చేస్తూ డబ్బుతోటి రాజకీయ పార్టీల్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి వ్యక్తులు పోయినట్టయితే ఈ దేశము మరింత సమస్యలకు వెళ్ళిపోతుంటది. ఇది మనం ప్రత్యక్షంగా ఈ అసెంబ్లీ ఎన్నికల్లో చూసాము, ప్రస్తుతం చూస్తున్నాము, గతంలో చూసాము. ఇప్పటికైనా ఉన్నతమైనటువంటి ఆలోచన విధానాలతో వస్తున్నటువంటి జై స్వరాజ్ పార్టీ జై స్వరాజ్ పార్టీ సంబంధించిన అభ్యర్థుల్ని మీరు ఎంచుకొని మీ అభ్యర్థులుగా, మీ ప్రతినిధులుగా చట్టసభలకు పంపాలని జై స్వరాజ్ పార్టీ తరపున నేను కోరుతున్నాను. ఒక్కసారి మరొక్కసారి చేవెళ్ల నియోజకవర్గ ప్రజలకు తెలియజేయనిదేమనగా సుగూరు శ్రీనివాసరావు గారి పెన్ను గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాము. జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై జై స్వరాజ్.
పెన్ను గుర్తుకే, పెన్ను గుర్తుకే, పెన్ను గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.